ばらばらばらばらばらばらばらばらばらばらばらばらばらば నేను ఒక జిల్లాలో అధ్యక్షాలుగా పనిచేస్తుందా ఈ మూడు మండలాలకి కార్యదర్శిగా పనిచేస్తుందా నిజం చెప్పాలంటే నాకు చాలా ఉంది ఈరోజు ఒక మహిళ ఏంటి సెట్ మళ్ళీ ఈరోజు మనకి మన మీటింగ్కి వచ్చి మనం మమ్మల్ని ఐదు ఒక్క ఒక్కరోజు కూడా వచ్చి ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఏ మీ బాధ నన్ను అడిగిన పాప బాగాలేదు నిజం చెప్పాలంటే గత ప్రభుత్వంలో కానీ టీడీపీ ప్రభుత్వంలో ఏ మండలంలో కూడా మహిళా దినోత్సవాలు చేసినా ఏ కూడా జన సంక్రాంతి సంబరాలు చేసినా వాటికన్నిటికి కూడా మమ్మల్ని ఒక గుర్తింపు ఒక గౌరవం అనేది మాకు ఇచ్చారు టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వాస్తవాలే నేను చెప్తున్నది ఇక్కడ పిలిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంగన్వాడీ టీచర్స్ మాకు చాలా సపోర్ట్ చేశారు ఇవాళ తల్లిపాల మహోత్సవానికి నాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది మీరు అంగన్వాడీ టీచర్స్గా పల్లెల్లో వాళ్ళకి మేబీ బ్రెస్ట్ ఇంపార్టెన్స్ గురించి తెలియకపోవచ్చు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇంపార్టెన్స్ గురించి అందరికి చెప్పండి ఫస్ట్ తర్వాత మనం ఇచ్చే మీకు వస్తుంది అది చాలా ఇంపార్టెంట్ పిల్లల ఇమ్యూనిటీ పెరుగుతుంది అది మీరు ప్రతి ఒక్కరికి చెప్పగలిగితే ఎక్స్ అయినా నార్మల్ డెలివరీస్ అయినా బ్రెస్ట్ ఫీడింగ్ వెంటనే ఇవ్వచ్చు ఆ విషయాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరికి తల్లి చెప్పండి అలాగే మనకు బ్రెస్ట్ మిల్క్ వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది అంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది డిసీజెస్ ఏవి దగ్గరికి రాకుండా ఉంటాయి దాంట్లో కార్బోహైడ్రేట్ ప్రోటీన్స్ అన్ని వస్తాయి కాబట్టి తల్లిపాలు చాలా శ్రేష్టం అన్న విషయం ప్రతి ఒక్కరు అంటే మీకు అన్నిటి గురించి మీ క్లాసెస్ ఉంటాయి కాబట్టి మీరే పదంలో ఉన్న తల్లుడికి అందరికీ మీరే చెప్పాలి అలాగే కిషోర్ గారు చెప్పినట్టు బేబీ పొజిషన్ చాలా ఇంపార్టెంట్ దానివల్ల అవుతారు అంటే తల్లిని కొంచెం బతికించి బ్రెస్ట్ ఫీడ్ పడుకొని ఇవ్వడం వల్ల పిల్లలు చేసుకుంటారు కడుపులోకి వెళ్ళాల్సింది లంగ్స్ లోకింగ్ పొజిషన్ కూడా కూడా ఇంపార్టెంట్ లో బ్రెస్ మిల్క్ ఇవ్వాలి ఇవన్నీ కూడా మేబీ మీ అందరికి తెలుసు ఇవన్నీ కూడా తల్లి చెప్పగలిగితే అంటే డెలివరీ అయినా ప్రతి తల్లికి చెప్పగలిగితే వాళ్ళకి తెలుస్తుంది అండ్ సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ తప్ప ఇంకేది పిల్లల్ని ఇవ్వకూడదు సిక్స్ అంటే తర్వాత నుంచి ఫుడ్ ఇచ్చినా కూడా సప్లిమెంట్స్ టూ ఇయర్స్ వరకు మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు దీనివల్ల పిల్లల్లో కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది ఇమ్యూనిటీ ఇది ఉండడం వల్ల డిసీజెస్ అనేవి దగ్గర రాకుండా ఉంటాయి అలాగే మీరు యాంటీ కేర్ పోస్ట్ నేటల్ కేర్ అన్ని తీసుకుంటున్నారు అన్ని తీసుకోండి అలాగే ఇమ్యూనైజేషన్ కూడా అండ్ బిడ్డలు లెంగ్త్ వెయిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అది కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలి ప్రతి అంగన్వాడి టీచర్ దీనివల్ల మనకు బిడ్డ ఎదుగుదల హైట్ వెయిట్ బాగా పెరగడం వల్ల మాల్ న్యూట్రిషన్ మనకు మన కంట్రీలో చాలా ఎక్కువ ఉంది మాల్ న్యూట్రిషన్తో తో చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి అది పోవాలంటే మీరు బిడ్డ వెయిట్ కానీ హైట్ గానీ ఎలా పెరుగుతున్నారు ఏంటి చూసుకొని దానికి న్యూట్రిషన్ సప్లిమెంట్ ఎలా ఇవ్వాలి అని మీరు ప్రతి ఒక్క తల్లికి ఎడ్యుకేట్ చేయాలి అలాగే డబ్ల్యూహెచ్ఓ ఆర్గనైజేషన్ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనకు ఐసీడిఎస్ ప్రోగ్రామ్ ఇచ్చింది ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ దీని ద్వారా మనకు పిల్లలు మోర్టాలిటీ మార్పిడిటీ తగ్గుతారు మన కంట్రీలో అంటే పుట్టగానే బిడ్డలు చనిపోవడం లేదా ఏదైనా డిసీజెస్ వచ్చి చనిపోవడం ఇవన్నీ తగ్గాలంటే యాంటీ నేటల్ కేర్ బాగుండాలి సో తల్లులందరూ ముందుగా న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు అలాగే స్కామ్స్ కి వెళ్ళడం ఇవన్నీ మీరు టీచర్స్ టీచర్స్గా పల్లెల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి మీరు ఎడ్యుకేట్ చేసి చెప్పగలిగితే ఇవన్నీ తగ్గాయంటే ఇదంతా కూడా మనకు డెవలప్మెంట్ కి ఉపయోగపడేది సో మీరు చేయగలిగింది మీరు చేయండి సో ఈ స్కీమ్ ద్వారా ఇమ్యునైజేషన్ పల్లెల్లో అంతా ఇమ్యూనైజేషన్ అంటే వ్యాక్సిన్స్ ఎలా ఇవ్వాలో తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా మానిటర్ చేయమని కోరుతున్నాను అలాగే నిన్న మీ అందరికీ తెలుసు నేను ఒక అంగన్వాడీ స్కూల్ విజిట్ చేయడానికి వెళ్ళాను మేబీ మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు బట్ మీరు చేసే డ్యూటీ మీరు చేయండి అంటే పిల్లల్ని ఆకర్షించుకోవాలి ప్రీ స్కూల్ ఎలా ఉంటుంది మీ స్కూల్ ప్రాపర్గా రన్ చేస్తే అంటే గవర్నమెంట్ మన వాళ్ళకి ఫుడ్ ఇస్తుంది అలాగే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇస్తుంది సో మీరు ఎడ్యుకేట్ చేయండి పిల్లల్ని అంటే తల్లిని కూడా చెప్పండి ఇక్కడ మా స్కూల్లో గవర్నమెంట్ కంటే ఏం తక్కువ లేదు అనే విషయాన్ని మీరు చెప్పగలిగితే ప్రతి తల్లి స్కూల్కి పంపిస్తారు ఐదు సంవత్సరాల లోపు పిల్లల్ని మనం ఎంత అంటే స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళు రెడీ చేయడమే అంగన్వాడీ స్కూల్స్లో చేయాల్సింది కాబట్టి ఎలాగైనా బిల్డింగ్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అధికారులకు కానీ లేకపోతే మీ సిడిపి కానీ ఇన్ఛార్జ్ కానీ చెప్తే వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తారు మేము ఏం చేయాలో అది చేస్తాం దయచేసి మీరు అట్లే నెగ్లెక్ట్ చేసి మాత్రం పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ అందరూ మీ డ్యూటీస్ మీరు ప్రాపర్గా చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ നേട്ടുണ്ടായിരുന്നു